అన్నీ ఉన్నాయి. చీటీలు తీసేస్తా, మళ్ళీ లేట్ గంట టైం పడుతుంది. డ్రా తీసినా గంట పడుతుంది.
వచ్చాడు ఆ టైంకి. సరే ఉండు, ఎంత టైము?
సమయం
9, 9:30 చేద్దులే. 10 నిమిషాలు ఆగుతారులే, వాడు వచ్చాడు ఇంకా అదే చెప్పనా?
10కి చెప్తాను నేను. సమయం 20 నిమిషాలు. 7 మంది సారథులు, 4 కొరడాలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండ టచ్ అయిన కొలతలు అక్కడికే తీయబడును. తోకలు విలువరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాటు వంగినా సమయం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ. రెండో జత వారు కాడి బయట కట్టుకుని రావాలా. తొందరగా అయిపోవాలని, సాయంత్రం కావాలి, ఏదో కార్యక్రమాలు ఉన్నాయంటున్నారు, తొందరగా అయిపోవాలని చెప్తున్నారు కమిటీ వాళ్ళు. నీ ఎద్దులో ఏమైనా డౌట్లా?
అయ్యా పోనీ పోనీలే,
ఫస్ట్ కార్డు ఎవరిదైనా కావచ్చు, 10 గంటలకు కోర్టులోకి రావాలా. ఏం పట్టేలా? రైట్.
తినాలి 3/4 గంట పడుతుంది లే, ఉండమని రెడీగా ఉంటారులే. వచ్చారు ఒక అర్ధ గంట అవుతుంది ఒక రెడీ.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు గబ్బర్ సింగ్ దేశములు. 10వ జత, ఫస్ట్ పేరు 10వ పేరు, 10వ జతగా రావాలి. లింగమయ్య స్వామి గోపాల స్వామి ఆశీస్సులతో టి లింగమయ్య గారు, ఇసుకపల్లి. 7.
కూర్చో కూర్చో. పగరా.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మూడమనసు తిరుమల నిషా. 5. మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ ఉమా నిర్విఘ్నారెడ్డి అభిజ్ఞారెడ్డి గారు, బిల్లలాపురం.
10 10 6 6
6. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు. నరసింహ లక్ష్మీ నరసింహ.
1.
1.
మొన్న లాస్ట్ వచ్చిందే. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం కృష్ణారెడ్డి గారు నర్సాపురం. ఎం కృష్ణారెడ్డి గారు నర్సాపురం రానా? మీరేనా?
ఐడి తీయండి.
ఎం కృష్ణారెడ్డి గారు నర్సాపురం రమ్మను.
అట్లా కొంచెం అవతల తెచ్చుకో.
చేయండి అబ్బాయి.
కుర్చీ ఆ పక్క పెట్టండి.
బాజా భాయ్ బేటో.
రానా?
నర్సాపురమనా? ఒకటి తీసుకో దాంతో.
అన్నాలి అదే.
మూడో జతగా రావాలి. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు రాయవరం. చిన్న జత. ఈ చిన్న జత ఓ మన్నగట్టేది ఇదే చిన్న జత, ఈ పెద్ద జత. 4 లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో జిల్లెల నరసిరెడ్డి గారు బైనపల్లి, గిద్దలూరు మండలం. 9 రేవనూరు హుస్సేన్ స్వామి ఆశీస్సులతో డిహెచ్ బుల్స్ దూదేకుల హరీష్ గారు సాంబవరం. 8 2 నక్కా శ్రీనివాసులు చెప్పులంచరు 2.
నేను
ఫస్ట్ గాడి అన్నీ చెప్పా.
ఫస్ట్ జతగా గోన నరసింహారెడ్డి గారు కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి జతగా రావాలి. రెండో జతగా నక్కా శ్రీనివాసులు, నక్కా వెంకటేశ్వర్లు బ్రదర్స్ జే పుల్లంచెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు రెండో జతగా రావాలి.
చెప్పు నాకు ఒకసారి చెప్పు, ఒక రౌండ్.
మూడో జతగా అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం కృష్ణారెడ్డి గారు నరసాపురం వారు. నాలుగో జతగా అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం